Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని తూములూరులో ఈదా హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, గ్రామ పెద్దలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా విశేషాలను తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి.
అలాంటి రాజశేఖర రెడ్డి ఈ రాష్ట్రంలో లేకపోవటం వల్ల రాష్ట్రం విడిపోయింది. అంతేకాకుండా మనకు అనేక ఇబ్బందులు వచ్చాయి. ఉచిత విద్యుత్ అనేది ఏర్పాటు చేసిన మొట్టమొదటి భారతదేశంలో ఒక రాజశేఖర రెడ్డికి చెందింది. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ ఎట్లా అమలు చేస్తారని ప్రపంచ దేశాల వాళ్ళు అడిగితే చేసి చూపించాడు. అలాంటి కార్యక్రమం చేసినటువంటి మహానుభావుడు ఇప్పుడు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరంతా మన ప్రతిదానికి సిద్ధంగా ఉండాలి. నిన్న తెనాలిలో భారీ ఎత్తున బ- బహిరంగ సభ జరిగింది. చాలా అద్భుతంగా వచ్చారు జనం. వాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు చేసినటువంటి జిమ్మిక్కులు, షూరిటీ, గ్యారంటీ అని ఇచ్చారు చూశారు. అవన్నీ గ్రామంలో తిరిగి మేమంతా చెబుతాం. ఇవన్నీ కూడా మన ఊరు నుంచి అనేక మంది కుర్రాళ్ళు కూడా రావడం జరిగింది. తర్వాత లేదా అనే ఒక అనుమానం వచ్చింది. అలాంటప్పుడు మన వైఎస్ఆర్ తూములూరు యూత్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చారు.